సో ఇప్పుడే తెలంగాణలో బారులు తీరుతున్న జనాలు. అవును, ముఖ్యంగా ఆధార్ ఈకేవైసీ కోసం జనాలు అయితే బారులు తీరుతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆధార్ కేంద్రాల్లోని ఆధార్ అప్డేట్ కోసం బారులు తీరిన ప్రజలు. ఆధార్ కార్డు నవీకరణ కోసం జనాలు మళ్ళీ నమోదు కేంద్రాల చుట్టూ బారులు తీరుతూ ఉన్నారు. పట్టణంలోని ఫిల్టర్ బెడ్ ఆధార్ నమోదు కేంద్రం వద్ద ఉదయం నుంచి టోకెన్ల కోసం ఇలా క్యూ అయితే కట్టారు. ఈ నెల 29వ తేదీతో ration card ఈకేవైసీ అనుసంధానం చేసుకునేందుకు తుది గడువు కావడంతో ఆధార్ నవీకరణ కోసం నమోదు కేంద్రాలకు పరుగులు తీస్తూ ఉన్నారు. నమోదు కేంద్రాలు పదుల సంఖ్యలో ఉండటం, నవీకరణ చేసుకునే వారు వేలల్లో ఉండటంతో ప్రజలు ఇబ్బందులు అయితే తప్పడం లేదు. సో ఈ విధంగా 29వ తారీఖులో ఎవరైతే ఆధార్ రేషన్ కార్డుకి ఈకేవైసీ పూర్తి చేసుకోరో వారందరికీ కూడా, అంటే రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే వారి రేషన్ కార్డులు అయితే తొలగిస్తుంది ప్రభుత్వం. అందువల్ల ఈ జనాలంతా కూడా ఈ విధంగా అయితే ఎగబడుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి ఆధార్ ఈకేవైసీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.